youtuber praneeth hanumanthuపై టాలీవుడ్ హీరోలు sudheer babu, కార్తికేయ ఆగ్రహం వ్యక్తం చేశారు. అతడు అలాంటి వ్యక్తి అని తెలియదని ట్వీట్ చేశారు. తన సినిమాలో అతడు నటించినందుకు అసహ్యంగా ఉందని సుధీర్ పేర్కొన్నారు. youtuber praneeth hanumanthuపై ఆగ్రహం వ్యక్తమవుతూనే ఉంది. తండ్రి కూతుళ్లకు చెందిన ఓ వీడియోపై అతడు అభ్యంతరకరమైన కామెంట్లు చేస్తూ ఓ రియాక్షన్ వీడియోను చేశారు. దీనిపై ముందుగా మెగా హీరో సాయి ధరమ్ తేజ్ స్పందించారు. ఆ యూట్యూబర్పై చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. తేజ్ ట్వీట్కు Telangana C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka, D G P స్పందించారు. బాలికపై అనుచిత వ్యాఖ్యలు చేసిన హనుమంతుపై కేసు కూడా నమోదైంది. ఈ విషయంపై టాలీవుడ్ యంగ్ హీరోలు sudheer babu, కార్తికేయ నేడు స్పందించారు. హరోం హర సినిమాలో ప్రణీత్ హనుమంతుకు నటించే అవకాశం ఇచ్చినందుకు అసహ్యంగా ఫీల్ అవుతున్నానని sudheer babu నేడు ట్వీట్ చేశారు. అతడు అంత భయంకరమైన వ్యక్తి అని తనకు తెలియదని, మూవీ టీం తరపున క్షమాపణలు చెబుతున్నానని పేర్కొన్నారు. praneeth hanumanthu చేసిన పని ఏ వాక్ స్వాతంత్రం పరిధిలోకి రాదని sudheer babu అభిప్రాయపడ్డారు. మంచో చెడో నేను ఎక్కువగా సోషల్ మీడియా వాడను. హరోం హరాలో ప్రణీత్ హనుమంతును నటింపజేసేందుకు మేము చాలా అసహ్యంగా భావిస్తున్నాం. నాతో పాటు మొత్తం మూవీ టీం తరపున హృదయపూర్వక క్షమాపణలు తెలియజేస్తున్నా. అతడు ఇంత హేయమైన వ్యక్తి అని మాకు తెలియదు, నా దృష్టికి ఎప్పుడూ రాలేదు అని sudheer babu ట్వీట్ చేశారు. ఇలాంటి దుష్ట మనసు కలిగిన వారు వ్యాప్తి చేయాలనుకునే రోత విషయాలకు వేదిక ఉండకుండా చేయాల్సిన అవసరం ఉందని sudheer babu అభిప్రాయపడ్డారు. భజే వాయువేగం సినిమా కోసం ప్రణీత్ హనుమంతుకు చెందిన ఫన్మంతు అనే యూట్యూబ్ ఛానల్కు యంగ్ హీరో కార్తికేయ ఇంటర్వ్యూ ఇచ్చారు. హనుమంతుతో పాటు అతడి స్నేహితులైన మరికొందరు యూట్యూబర్లు కూడా ఉన్నారు. అయితే ప్రణీత్ హనుమంతుకు ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఉండాల్సిందని ట్వీట్ చేశారు కార్తికేయ. ఆ ఇంటర్వ్యూలో praneeth hanumanthu అతడి టీం అడిగిన కొన్ని ప్రశ్నలకు తాను షాక్ అయ్యానని, కానీ గొడవ వద్దనుకొని స్పోర్టివ్గా తీసుకున్నానని చెప్పారు. నేను వాళ్లకు ఇంటర్వ్యూ ఇచ్చా, అయితే అది మూవీ ప్రమోషన్లో భాగమే. ఇతర ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇచ్చినట్టే వాళ్లకు ఇచ్చా. కానీ నేరుగా చెప్పాలంటే వాళ్ళు అడిగిన కొన్ని ప్రశ్నలు నాకు షాకింగ్గా అనిపించాయి. అయితే అక్కడ గొడవ వద్దనుకుని నేను అనుకున్నాను, అందుకే వీలైనంత వరకు స్పోర్టివ్గా ఉండాలనుకున్నా అని కార్తికేయ రాసుకొచ్చారు. తనకు వారిపై అలాంటి అభిప్రాయమే ఉండేది, కానీ ఇప్పుడు పరిస్థితి తలెత్తడంతో బయటకి చెబుతున్నానని కార్తికేయ పేర్కొన్నారు. నేను అతడికి ఇంటర్వ్యూ ఇవ్వాల్సింది కాదు, అయితే ప్రధాన నటుడిగా సినిమా రీచ్ పెంచేందుకు నా బాధ్యతల్లో ఇంటర్వ్యూలు ఇవ్వడం కూడా భాగమే. అయితే అలాంటి కంటెంట్ను ఎంకరేజ్ చేయడం నా ఉద్దేశం కాదు, కానీ నేను అందులో భాగమైనందుకు చాలా బాధగా ఫీల్ అవుతున్నా. ఇప్పటి నుంచి నేను ఎవరికి ఇంటర్వ్యూ ఇస్తున్నానో చాలా జాగ్రత్తగా ఉంటా. మనం అలాంటి కంటెంట్ను ఎంకరేజ్ చేయకూడదు, అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా అని కార్తికేయ ట్వీట్ చేశారు.